మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. మాజీ మంత్రి మల్లారెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయనున్నారా?
చామకూర మల్లారెడ్డి అనే నేను
కష్టపడి గెలిచిన మల్లారెడ్డికి రాజీనామా ఆలోచన ఎందుకొచ్చింది?
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
ఆనాడు అల్లుడి కోసం ఆపిన సీటుపై ఇప్పుడెందుకు గుర్తుకొచ్చింది? వారసులు ఉన్న ఆయన రంగంలోకి దిగాలని అనుకుంటున్నారా? రేవంత్ రెడ్డి సిట్టింగ్ సీట్పై మల్లారెడ్డి కన్నేయడానికి అసలు కారణం ఏమిటి? గెలిస్తే ఎంపీ, మరి ఓడితే ఇదే చివరిసారి అంటూ గతంలో పలికిన మల్లన్న ఈసారితో రాజకీయాలకు రిటైర్మెంట్ తీసుకుంటారా? ఇద్దరు వారసుల్లో రాజకీయాల్లోకి రాబోతుందెవరు? మల్లారెడ్డి మల్కాజ్గిరి ఎంపీ బరిలో అంటూ వస్తున్న పుకార్లలో నిజమెంత? రాజీనామా చేస్తే మరలా మేడ్చల్లో బరిలో నిలిచేదెవరు? వాచ్ ఫోకస్ కన్నేసిన మల్లారెడ్డి నేటి ప్రత్యేక కథనంలో.
దేశ సార్వభౌమాధికారాన్ని సమగ్ర
మాజీ మంత్రి మల్లారెడ్డి మొదటి ఎంట్రీలోనే ఫుల్ మార్కులు కొట్టేసి ఎంపీగా పార్లమెంట్లో ఎంట్రీ ఇచ్చిన నాయకుడు. విద్యా సంస్థల అధిపతిగా తానే గొప్ప అంటూ చెప్పుకునే మల్లారెడ్డి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మరలా బరిలోకి దిగుతారంటూ ప్రచారం జోరుగానే సాగుతుంది. అందుకు తగ్గట్టుగా పార్టీ రథసారథి కేటీఆర్తో భేటీ కాస్త అవును ఇది నిజమే అంటూ బహిరంగంగా వినిపిస్తున్న మాట. గత ఎన్నికల్లో మల్కాజ్గిరి ఎంపీగా రేవంత్ రెడ్డి గెలుపొందగా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితులు మల్లారెడ్డి ఎప్పుడు చిక్కుల్లోకి నెడతాయో తెలియని పరిస్థితి కాగా మేడ్చల్ ఎమ్మెల్యేగా గెలిచినా ప్రభుత్వంలో లేకపోవడం, ఆయనపై వచ్చిన పాత ఆరోపణలు ఎప్పుడు తవ్విస్తారో అన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. గతంలో మరలా పోటీలో ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి బరిలో నిలిచేందుకు సిద్ధం కాగా జాక్పాటుగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే స్థానంలో పోటీ అవకాశం దక్కడంతో ఇక గెలిచి ఆ పోస్టులో ఆయన సరిపెట్టుకున్నారు. ప్రస్తుతం ఉన్న పదవితో మర్రి రాజశేఖర రెడ్డి సంతోషంగా ఉండగా మల్కాజ్గిరి ఎంపీగా గెలిచిన రేవంత్ రెడ్డి ఎంపీకి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా గెలిచిన రాష్ట్ర సీఎంగా కొనసాగుతున్నారు. అయితే ఈసారి పోటీలో రేవంత్ రెడ్డి పోటీ చేసే అవకాశం లేకపోవడంతో బీఆర్ఎస్ నుంచి కూడా పలువురు పేర్లు వినిపిస్తున్నాయి. ఆ ప్రాంతంలో అనుభవం ఉన్న నేత కావాలని పార్టీ భావిస్తుండగా ఒక్కసారిగా కేటీఆర్ ను మల్లారెడ్డి కలవడంతో ఇక బరిలో నిలుస్తారు అన్న ప్రచారం జోరుగా సాగుతుంది. ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉండగా గతంలో తొడగొట్టి సవాల్ విసిరిన మల్లారెడ్డికి తగిన రీతిలో సమాధానం చెప్తారంటూ పుకార్లు సైతం వినిపిస్తున్నాయి. ఈ తరుణంలో పార్లమెంటు ఎంపీగా ఉంటే తన దరికి ఎవరూ చేరనని మల్లారెడ్డి భావిస్తున్నట్లు తెలుస్తుండగా మేడ్చల్ ఎమ్మెల్యేకి రాజీనామా చేసి మల్కాజ్గిరి ఎంపీ బరిలోకి రావాలని ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది.
శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అల్లుడు ఎమ్మెల్యేగా ఉండగా కుమారులు మాత్రమే ఇప్పుడు ప్రస్తుతానికి పార్టీ పదవులతో పాటు వారి వ్యాపారాలు చూసుకుంటున్నారు. అయితే వారిద్దరిలో ఒకరికి అవకాశం కల్పిస్తే తాను ఎంపీ బరిలో వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నట్లు పార్టీ పెద్దలకు తెలియజేసినట్లు సమాచారం. కాగా ఎంట్రీ అయిన మొదటనే ఎంపీగా గెలవడం, ఇంతవరకు ఓటమి లేకుండా ఉండడంతో తన కోరిక నెరవేరుస్తారు అన్న ధీమాలో మల్లారెడ్డి ఉన్నారు. అందరూ లోలోపల ఎన్ని కారణాలున్నా కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేయకముందే మల్లారెడ్డి తెలివిగా ఈ ఆలోచన చేశారన్న ప్రచారం కూడా సాగుతుండగా ఇప్పటికే మల్లారెడ్డి చుట్టూ బిగుస్తున్న ఉచ్చుకు ఇదో పరిష్కారంగా చూస్తున్నారంట మాటలు సైతం వినిపిస్తున్నాయి.
దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆనాడు మామ, మొన్నటి వరకు అల్లుడు, ఇప్పుడు కుమారులు. వారి కుటుంబం మొత్తం రాజకీయాల చుట్టే తిరుగుతుండగా ఎమ్మెల్యే మాకే, ఎంపీ మాకే కావాలంటూ మల్లన్న ప్రయత్నాలు ముమ్మరం చేయగా మరి మల్లారెడ్డి మాటల మ్యాజిక్తో పార్టీ పెద్దలు ఏకీభవిస్తారా లేక ఉన్న ఎమ్మెల్యే పదవితో సరిపెట్టుకోమని కొత్త వారికి అవకాశం ఇస్తారా అన్నది త్వరలో తెలియనుండగా సీట్ ఇస్తే మాత్రం మల్లారెడ్డికి ఇక డబల్ ధమాకాగా మారనుంది. వారిద్దరిది స్నేహబంధం. తన స్నేహితుడి కోసం పార్టీలు మారుతూ వచ్చారు. తన రాజకీయ భవిష్యత్తు కొరకు అధికార పార్టీలోకి వెళ్లేందుకు నిర్ణయించుకున్నారు. త్వరలో పార్టీలోకి వెళ్తానంటూ చెప్పకనే చెప్పారు. మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికలు ఆయనను ఎటూ తేల్చుకోలేని స్థితిలో పడవేశాయి. స్నేహం కోసం పార్టీలో ఉండాలా లేక రాజకీయ లబ్ధి కొరకు పార్టీని వీడాలో తెలుసుకోలేక తర్జన భర్జన అవుతున్నారు. పార్టీ మారుతానంటున్న కేశవ, వద్దంటున్న ఈటల. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
స్నేహానికి చలికాడా, దోస్తీకి సరిజోడా.
కంటోన్మెంట్లో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి సంపాదించుకున్నారు. బోర్డు సభ్యుడిగా, బోర్డు ఉపాధ్యక్షుడిగా కొనసాగి కంటోన్మెంట్ ప్రజల్లో సుస్థిర స్థానాన్ని సదాకేశ్వరరెడ్డి ఏర్పరచుకున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలలో కొనసాగిన అనుభవం సదాకేశ్వరరెడ్డిది. అన్ని పార్టీల నాయకులతో సైతం సదాకేశ్వరరెడ్డి మంచి సంబంధాలను కొనసాగిస్తూ వస్తున్నారు. సదాకేశ్వరరెడ్డికి మాజీ మంత్రి ఈటల రాజేందర్ మంచి స్నేహితుడు. వ్యాపారంతో పాటు వారి మధ్య స్నేహబంధం బలంగా ముడిపడి ఉంది.
మీసమున్న నేస్తమా నీకు రోషమెక్కువ.
బీఆర్ఎస్లో కొనసాగిన సమయంలో ఈటల రాజేందర్తో సదాకేశ్వరరెడ్డి కీలకంగా వ్యవహరించారు. అనంతరం ఈటల రాజేందర్ బీజేపీలో చేరడంతో ఆయనతో కలిసి సదాకేశ్వరరెడ్డి సైతం బీజేపీలో చేరారు. బై ఎలక్షన్లో ఈటల రాజేందర్కు మద్దతుగా జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చాలాసార్లు సదాకేశ్వరరెడ్డి నివాసానికి ఈటల రాజేందర్ వచ్చి విందు ఆరగించేవారు. సదాకేశ్వరరెడ్డి స్వయాన కారు నడిపితే ఆయనతో పాటు ఈటల రాజేందర్ పక్కన కూర్చునే చక్కర్లు కొట్టేంత సాన్నిహిత్యం వారిది.
మేరా దోస్త్ తూ హై మేరీ జాన్ వాస్తవం.
అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థి శ్రీ గణేష్ కు సీట్ ఇప్పించడంలో సైతం సదాకేశ్వరరెడ్డి ఈటల రాజేందర్ సహకారం తీసుకున్నారు. ఈటల రాజేందర్ ఎన్నికల్లో హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమికి గురయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ నియోజకవర్గంలో శ్రీ గణేష్ ఓటమి అనంతరం సదాకేశ్వరరెడ్డి ఆలోచనలో పడ్డారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచి సదాకేశ్వరరెడ్డికి ఆహ్వానం అందుతుండటంతో పార్టీ మారాలనే ఆలోచనలో సదాకేశ్వరరెడ్డి ఉన్నారు. గత వారం రోజుల క్రితం సదాకేశ్వరరెడ్డి ముఖ్య అనుచరులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి అభిప్రాయాలను సేకరించారు. పార్టీ మారితేనే భవిష్యత్తు ఉంటుందని భావించిన సదాకేశ్వరరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం.
మరో 2 నెలల్లో పార్లమెంటు ఎన్నికలు రానున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి గురైన ఈటల రాజేందర్ అవకాశం కల్పిస్తే పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు సీటును ఈటల రాజేందర్ ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రయత్నాలు సైతం ముమ్మరంగానే చేస్తున్నట్లు సమాచారం. సదాకేశవరెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లనున్నట్లు ఈటల రాజేందర్కు చెప్పడంతో ఇద్దరి మధ్య ఆసక్తికరమైన సంభాషణలు జరుగుతున్నట్లు అనుచరులు చెబుతున్నారు. ఈటల రాజేందర్కు మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు వస్తే కంటోన్మెంట్ నియోజకవర్గంలో కీలకంగా ఉన్న బీజేపీ నాయకుల సహకారం ఎంతగానో అవసరం ఉంటుంది. అందులోనూ ప్రాణ స్నేహితుడైన సదాకేశవరెడ్డి పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరితే మరింత నష్టం జరిగే అవకాశం లేకపోలేదు. దీంతో సదాకేశవరెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తానన్నా ఈటల రాజేందర్ మాత్రం ససేమీరా వద్దన్నట్లుగా ప్రచారం సాగుతుంది.
మీసమున్న నేస్తమా నీకు రోషమెక్కువ.
రాజకీయమా స్నేహబంధమా ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లో సదాకేశవరెడ్డి ఉన్నారు. బీజేపీలో సరైన గుర్తింపు లేకపోవడంతో ఉండి లేనట్లుగా సదాకేశవరెడ్డి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరి పూర్వ వైభవం తెచ్చుకోవాలనే ఆలోచనలో సదాకేశవరెడ్డి ఉండగా మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు ఆయనను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే తన స్నేహితుడికి సహాయం చేయలేకపోతానన్న ఆలోచనలో సైతం సదాకేశవరెడ్డి ఉన్నారు. పార్లమెంట్ సీట్ ఈటల రాజేందర్కు వస్తే సదాకేశవరెడ్డి కీలకమైన పాత్ర పోషించనున్నారు. పార్టీ మారాలా వద్దా అన్న సందేహంలో సదాకేశవరెడ్డి కొట్టుమిట్టాడుతున్నారు. మొత్తానికి సదాకేశవరెడ్డి రాజకీయ జీవితం మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థితో ముడిపడింది. ayodhya రామమందిర ప్రతిష్టను చాటి చెప్పేలా నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించేలా పల్లవి గ్రూప్స్ చైర్మన్ మల్కా కొమరయ్య సంకల్పం పెట్టుకున్నారు. శనివారం సాయంత్రం 4 గంటల నుంచి స్వామివారి కళ్యాణ మహోత్సవ వేడుకలను శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి చేతుల మీదుగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించనున్నారు. నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ సీతారాముల వారి కళ్యాణ వేదికకు ముస్తాబైంది. నగర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి కళ్యాణం తిలకించనుండటంతో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ప్రముఖులకు ఆహ్వాన పత్రికను మల్కా కొమరయ్య, ఆయన కుమారుడు యశస్విలు అందజేశారు. 500 సంవత్సరాల హిందువుల కోరిక నెరవేరే రోజు ayodhya రామమందిర ప్రతిష్ఠ మహోత్సవ రోజని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ రాముణ్ణి పూజించేలా బృహత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని వారు తెలిపారు. శనివారం జరిగే సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పెద్ద సంఖ్యలో నగరవాసులు పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి సీతారాముల కృపకు ప్రాప్తులు కావాలని వారు కోరారు.
సీతారాముల పున్నమిలోనే.
ప్రభుత్వం మాది, పథకాలు మీవి. ఒక్క దరఖాస్తుతో పథకాలు మీ చెంతకు చేరుతాయి. ఇక ఆలస్యం చేయకండి, రండి రండి అంటూ కాంగ్రెస్ నాయకులు ప్రజాపాలన సెంటర్ల వద్ద సేవలందిస్తూ కనిపించారు. దరఖాస్తులు అందచేయటమే కాదు, వారే స్వయంగా పూర్తి చేసి దరఖాస్తుదారులతో కలిసి అధికారులకు అందిస్తున్నారు. కాంగ్రెస్ నాయకులు చూపిన అభిమానానికి దరఖాస్తుదారులు ఫిదా అయ్యారు.
ఫామ్ నింపేసిన.
జనవరి 6వ తేదీతో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ గడువు ముగియనుంది. దీంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు సెంటర్ల వద్ద ప్రత్యేకంగా టేబుళ్లు వేసుకుని దరఖాస్తుదారులకు అవగాహన కల్పిస్తూ స్వయంగా దరఖాస్తులు నింపుతూ పథకాలపై అవగాహన కల్పిస్తున్నారు. దరఖాస్తులను నింపుతున్న దృశ్యాలు బోయినపల్లి సర్కిల్ కార్యాలయం వద్ద కనిపించాయి.
మరి కొంతమందికి తెలుసు ఆ పథకాల గురించి తెలియదు కాబట్టి మేము అందరము, నాతో పాటు ఉన్న సీనియర్ కాంగ్రెస్ నాయకులు, యువజన కాంగ్రెస్ అనేసి అందరం కలిసి వారికి తోడుగా వాళ్ళ కొన్ని విషయాలు తెలియకుండా తెలుసుకుంటూ తెలియపరుస్తూ వాళ్ళకు సహకరించుకుంటూ మరి 6
మరో ఒక్కరోజు మాత్రమే మిగిలిండటంతో స్థానికంగా కాంగ్రెస్ నాయకులు దరఖాస్తు చేసుకుని వారికి అవగాహన కల్పించి ప్రజాపాలన సెంటర్ల వద్ద తీసుకువచ్చి వారి చేత దరఖాస్తు చేయించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న 6 పథకాలను సద్వినియోగం చేసుకోవాలని జోరుగా అవగాహన కల్పించారు. Congress party TPCC general secretary Bollu Kishan సారథ్యంలో Congress party TPCC general secretary Bollu Kishan సారథ్యంలో బోయినపల్లి సర్కిల్ కార్యాలయంతో పాటు కార్ఖానా తదితర ప్రాంతాల్లో ప్రజాపాలన సెంటర్లు సందర్శించారు. సెంటర్ల వద్ద దరఖాస్తులను అందజేస్తూ స్వయంగా వారే దరఖాస్తులు నింపి అధికారులకు దరఖాస్తు పత్రాలు అందించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు నిరుపేదలకు 6 పథకాలపై అవగాహన కల్పించి దరఖాస్తు చేయించడం జరుగుతోందని బొల్లు కిషన్ చెప్పారు. సీనియర్ నాయకులు బంగారు సదన్న, ఆవుల బాలరాజ్ యాదవ్, అష్రఫ్, రాజు, పవిత్రన్ రెడ్డి, భరత్, వెంకటేష్తో పాటు పలువురు బొల్లు కిషన్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిలుపిచ్చిన మేరకు మేమందరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, అందరము అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రజలతో మమేకమయ్యి మరి వారికి సహాయ సహకారం అందించుకుంటూ.
బీఆర్ఎస్ నాయకులు ప్రచురితం చేసిన 420 బుక్లెట్ పై బొల్లు కిషన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నాయకులు 420లు కారని బీఆర్ఎస్ మాజీ మంత్రులు అంటూ విమర్శించారు. నెల రోజులు పూర్తి కాకముందే రాష్ట్ర ప్రభుత్వం హామీల అమలు కోసం కృషి చేస్తోందని, తెలంగాణ నాయకులకు మింగుడు పడక కాంగ్రెస్ నాయకులపై పలు విమర్శలు చేస్తున్నారంటూ బొల్లు కిషన్ ఎద్దేవా చేశారు.
మీరు అప్పుడే 420 అనే ఒక బుక్ రిలీజ్ చేసిర్రు, మీతో పాటు ఉన్న వాళ్ళంతా 420 లేని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.
శనివారంతో ప్రజాపాలన ముగుస్తూ ఉండటంతో వార్డుల వారీగా నాయకులు దరఖాస్తు చేసుకుని వారికి అవగాహన కల్పించే పనిలో నిమగ్నమయ్యారు. ప్రజాపాలన సెంటర్ల వద్ద పర్యటిస్తూ 6 గ్యారంటీ పథకాల కోసం దరఖాస్తు చేసుకోవాలని బస్తీ కాలనీ వాసులకు సూచిస్తున్నారు. అర్హులైన వారు తప్పనిసరిగా దరఖాస్తు చేసుకుని ప్రభుత్వ పథకాలు పొందాలని నాయకులు విజ్ఞప్తి చేస్తున్నారు. మైనార్టీ నాయకుడు షకీబ్ అందించిన దుప్పట్లు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పంపిణీ చేశారు. షకీబ్ ఆధ్వర్యంలో చలికాలంలో నిరుపేదలు చలికి ఇబ్బంది పడకుండా దుప్పట్లు అందించాలని నిర్ణయించుకున్నారు. ఈ తరుణంలో దుప్పట్ల పంపిణీ చేయాలని కోరగా బోర్డు మాజీ VP Jampanna Pratap new city కాలనీలోని తన నివాసంలో నిరుపేద కంటోన్మెంట్ శానిటేషన్ కార్మికులకు తమ వంతుగా దుప్పట్లను పంపిణీ చేశారు. కార్యక్రమంలో సిరాజ్, జమీల్, గణేష్, నరసింహతో పాటు పలువురు పాల్గొన్నారు. అయ్యప్ప విరుముడితో శబరిమలైకి అయ్యప్ప స్వాములు చేరుకుంటున్నారు. శబరిమల ప్రాంగణం అయ్యప్ప స్వాములతో కిక్కిరిసిపోయింది. పెద్ద సంఖ్యలో అయ్యప్పలు స్వామివారి దర్శనానికి రావడంతో అయ్యప్ప స్వామివారిని దర్శించుకోవడానికి గంటల తరబడి ఎదురు చూస్తున్నారు. కంటోన్మెంట్ 3వ వార్డుకు చెందిన అనిల్ బృందం స్వామివారిని దర్శించుకున్నారు. భక్తి శ్రద్ధల మధ్య పూజలు చేయడం జరిగిందన్నారు అనిల్.
ఆరుగురు టీంగా వెళ్లి ముగ్గురు ఎమ్మెల్యేలను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ సత్కారాలతో ముంచెత్తారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ తన టీం సభ్యులతో కలిసి అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందిన ఎమ్మెల్యేలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి వారిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. Medchal MLA Chamakura Mallareddy, Secunderabad MLA T Padmarao, Malkajgiri MLA Marri Rajasekhar రెడ్డిలను ముప్పిడి మధుకర్, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తలు జోగుల భాస్కర్, చొల్లేటి రమేష్, వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం ధర్మకర్త శేఖర్, సీనియర్ నాయకులు రామ్మోహన్, ప్రవీణ్ యాదవ్లు వారిని కలిసి శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. తమపై ఎల్లవేళలా ఇవే ప్రేమానురాగాలు చూపించాలని వారు కోరారు. నర్సింగ్రావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
జబర్దస్త్ అయిపోతుంది. మళ్ళీ ఎంపీకి నిలబడుతున్నా పో, ఫికర్ చేయకు. నా వంతుకు నువ్వే తీసుకుపోయి మా ఇంట్లో తినేటోళ్ళు ఎవడు లేడు.
కాంగ్రెస్ సీనియర్ నాయకులంతా ప్రజాపాలన సెంటర్ల వద్ద దరఖాస్తులను అందజేస్తూ 6 పథకాలపై అవగాహన కల్పించారు. అర్హులైన పేదవారు తప్పనిసరిగా ప్రజాపాలనలో ప్రభుత్వ పథకాలు పొందేందుకు దరఖాస్తు చేసుకోవాలని ఆర్టీసీ మాజీ చైర్మన్ కొత్త సంజీవరెడ్డి సూచించారు. కంటోన్మెంట్ 6వ వార్డు తాడ్బండ్ ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్ను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొత్త సంజీవరెడ్డి, స్వరూప, గజ్వేల్ భరత్, అరుణ్లు సందర్శించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం వెస్ట్ మారేడుపల్లిలోని ప్రజాపాలన సెంటర్ను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సందర్శించారు. మరో ఒక్కరోజు మాత్రమే దరఖాస్తుల స్వీకరణకు అవకాశం ఉండటంతో ప్రజాపాలన సెంటర్ల వద్ద ఏర్పాట్లు పరిశీలించి స్థానిక బస్తీ, కాలనీవాసులకు అవగాహన కల్పించారు. ప్రభుత్వ పథకాల్లో అర్హులైన వారు తప్పనిసరిగా దరఖాస్తులు పూర్తి చేసి అధికారులకు అందించాలన్నారు కొంతం దీపిక. ప్రజాపాలనపై అవగాహన కల్పిస్తూనే బీజేపీ కార్పొరేటర్గా కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించే పనిలో కొంతం దీపికా నరేష్ నిమగ్నమయ్యారు. కేంద్ర ప్రభుత్వం నుండి మంజూరవుతున్న పలు సంక్షేమ పథకాలపై సీనియర్ సిటిజన్స్ కు కొంతం దీపికా నరేష్ అవగాహన కల్పించారు. మోండా డివిజన్లోని బీజేపీ పార్టీ కార్యాలయం వద్ద ఆన్లైన్ సెంటర్లను ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించడం జరిగిందని కొంతం దీపికా నరేష్ చెప్పారు. ఎన్నికలు ముగిశాయి. ఆ నేత తీర్థయాత్రల బాట పట్టారు. తన గురువు కుమార్తె ఎమ్మెల్యేగా గెలవడంతో మొక్కులు తీర్చుకుంటూ భగవంతుని సేవలో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నిమగ్నమయ్యారు. జోగులాంబ టెంపుల్, తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అనంతరం శ్రీకాళహస్తి దేవాలయంలో పూజలు చేశారు. ఎమ్మెల్యేగా లాస్యనందిత గెలుపొందాలని స్వామివార్లను కోరుకోవటం జరిగిందని టిఎన్ శ్రీనివాస్ చెప్పారు. కుటుంబ సమేతంగా తీర్థయాత్రలకు వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవటం జరిగిందన్నారు. ఓవైపు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందుకుంటూనే మరోవైపు క్యాలెండర్ల ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహిస్తూ తన నియోజకవర్గ ప్రజలకు సంక్షేమ పథకాలు అందేలా సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు తన కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లారు. శుక్రవారం సీతాఫల్ మండిలో ఎమ్మెల్యే కార్యాలయంలో పలు కార్యక్రమాలను పద్మారావు నిర్వహించారు. అడ్డగుట్టకు చెందిన శ్రీనివాస్ కు, పార్సీగుట్టకు చెందిన విజయ్ కుమార్లకు మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పద్మారావు అందించారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో అడ్మిట్ అయిన వారికి లెటర్ ఆఫ్ కంటెంట్ ద్వారా పెద్ద ఎత్తున ఆసుపత్రి ఖర్చులకు బిల్లు మంజూరు చేయడం జరుగుతోందని పద్మారావు తెలిపారు. అనంతరం విప్సన్ ఫార్మా కంపెనీ వార్షిక డైరీ ఆవిష్కరణ కార్యక్రమాన్ని క్యాంపు కార్యాలయంలో నిర్వహించారు. సంస్థ ప్రతినిధులతో కలిసి డైరీని ఆవిష్కరించారు.
డివిజన్లో జరిగే అభివృద్ధి పనులతో ఆ కార్పొరేటర్ మరింత ఆనందంతో మురిసిపోయారు. డివిజన్ అభివృద్ధికి ఎమ్మెల్యే చేస్తున్న సహకారం, అధికారుల ప్రోత్సాహంతో పనులు చకచకా ముందుకు సాగుతుండటంతో తనకు అండగా నిలుస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఓటు వేసి గెలిపించిన ఓటర్లకు సరైన న్యాయం చేసేలా డివిజన్లో సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తూ కార్పొరేటర్ సామల హేమ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నారు. సికింద్రాబాద్ డివిజన్ సీతాఫల్ మండిలో మహమ్మద్ గూడ ఏకే ఫంక్షన్ హాల్ వద్ద సీవరేజ్ పైప్లైన్ పనులు సామల హేమ జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి శుక్రవారం ప్రారంభించారు. ఇటీవల మహమ్మద్గూడలో పర్యటించిన ఆమెకు పలు సమస్యలను స్థానికులు వివరించారు. 5 లక్షల రూపాయల నిధులతో సమస్య పరిష్కారం కోసం కృషి చేయడం జరిగిందని సామల హేమ తెలిపారు. కార్యక్రమంలో water works DGM Krishna, manager Navya, స్థానిక బీఆర్ఎస్ నాయకులు జకీర్, కుమార్, మాము, కరీం లాలా, సద్దాం, అస్గర్ తదితరులు పాల్గొన్నారు. డివిజన్ల అభివృద్ధి పనులు నిర్వహిస్తూనే ప్రజాపాలన సెంటర్లను సైతం సందర్శించి ప్రభుత్వ పథకాల కోసం దరఖాస్తు చేసుకోవాలని తన డివిజన్ ప్రజలకు కార్పొరేటర్ సామల హేమ సూచించారు. దరఖాస్తు చేసుకోవడానికి ఒక్కరోజు మాత్రమే ఉండటంతో ప్రతి ఒక్కరూ అవకాశం సద్వినియోగం చేసుకోవాలన్నారు. సువర్ణ, హబీబ్, పద్మారావు, శ్రీకాంత్, స్నేహ, సంధ్య, రాణి తదితరులు ఉన్నారు. జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ అయ్యప్ప స్వామి మాలధారణ చేశారు. 34 సంవత్సరాలుగా అయ్యప్ప మాల ధరిస్తూ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను నరసింహ ముదిరాజ్ నిర్వహిస్తున్నారు. స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. కంటోన్మెంట్ 5వ వార్డు సంజీవయ్య నగర్లో పాడైన బోర్లకు కంటోన్మెంట్ సిబ్బంది మరమ్మతులు నిర్వహించారు. స్థానిక నాయకుడు నరసింహ ముదిరాజ్ సంబంధిత సమస్యను ఈ చావణి ద్వారా బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో 2 బోర్లకు బోర్డు సిబ్బంది శుక్రవారం మరమ్మతులు చేశారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావును భారత్ రాష్ట్ర trade union state secretary Pradeep Singh మర్యాదపూర్వకంగా కలిశారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని హరీష్ రావును కలిసి పుష్పగుచ్చాలందించి శుభాకాంక్షలు తెలిపారు. కొత్త సంవత్సరంలో అంతా మంచి జరగాలని కోరుకున్నట్లు ప్రదీప్ సింగ్ తెలిపారు.
ఈ బులెటిన్ సమర్పించిన వారు SBR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.